Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా సండే ఈవినింగ్ అయితే నలుగురం అయితే బయటకు వెళ్ళాము. అలా వెళ్ళొద్దాము, ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేవు తీసుకొని వద్దామని చెప్పేసి వెళ్ళానండి. ఇంకా నేను మా హస్బెండ్ పిల్లలు అయితే వెళ్ళాము. ఇంకా ఏమేమి కావాలో అన్నీ అయితే తీసుకున్నాను. అన్నీ తీసుకున్న తర్వాత కాస్ట్ చూస్తే వామ్మో ఇంత రేటా అనిపించిందండి. ఇంకా ఇక్కడైతే ఇంకా వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాము. ఇంకా కాస్ట్ చూస్తే వామ్మో అంటారు మీరే, చూడండి ఎంత అయిందో అనేది. 647 రూపీస్ అయితే అయ్యాయండి చూడండి. ఇంకా ఇది వెజిటేబుల్స్ బిల్ అయితే. ఇంకా అన్నీ అయితే ఏమేమి తీసుకున్నాను ఏంటనేది చూసుకొని ఒకసారి ఇంకా జిప్లాక్ కవర్స్ ఉన్నాయి కదా, అందులో అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే ఉంచుతానండి. వారం రోజుల పాటు అయితే వస్తాయి వెజిటేబుల్స్. ఇంకా అన్నీ అయితే తీసుకున్నాను, తాపుకొకటి తాపుకొకటి అయితే ఎందుకులే అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా ఈ ఆకుకూరలు అయితే నేను డైలీ మార్నింగ్ పిల్లలు స్కూల్ వదిలిపెట్టడానికి వెళ్తాను కదా, అప్పుడైతే తీసుకుంటాను. ఫ్రెష్గా ఉంటాయి కదా, ఇప్పుడు తెచ్చుకొని మనం ఎప్పుడు కావాలన్నప్పుడు అవి నలిగిపోయి పాడైపోతూ ఉంటాయి, ఎందుకులే అని చెప్పేసి నేను తీసుకోలేదు. అది కాకుండా నేను వెళ్ళడం కుదరలేదు అనుకోండి, ఇక్కడ ఇంటి ముందులు కూడా అమ్మడానికి అయితే వస్తాయి ఆకుకూరలు ఫ్రెష్గా, అందుకని ఆకుకూరలు అయితే ఏం తీసుకోలేదు. ఇంకా అన్నీ అయితే తీసుకొని ఇలా జిప్లాక్ కవర్స్లో అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి మాత్రం ఇలాగా తొడాలు తీసి అయితే పెట్టేసుకుంటానండి, ఫ్రెష్గా ఉంటాయి పచ్చిమిర్చి అలా తీసి పెట్టుకోవడం వల్ల. ఇంకా రేపు అయితే మార్నింగ్ మా బాబుకి అయితే పెద్ద బాబుకి టెస్ట్ అయితే ఉందండి. ఇంకా సాటర్డే స్కూల్ లేదు, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేశారు సాటర్డే. ఇంకా మండే కూడా చదవకపోతే ఇంకా టెస్ట్ అయితే రాయడు అని చెప్పేసి కూర్చోబెట్టుకొని చదివిపిస్తూ ఇంకా అలాగా నేనైతే ఇక్కడ వెజిటేబుల్ అనేవి సర్దేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఉంటే అసలు చదవరండి, మా హస్బెండ్ కూడా చదివిపియ్యరు, ఎందుకంటే నేను ఉండేది 1 గంట 2 గంటలు, మళ్ళీ ఎందుకు వాళ్ళకి ఇబ్బంది పెట్టడం అని తనైతే చదివిపియ్యరు, నేనే కూర్చోబెట్టి చదివిపిస్తూ ఉంటానండి. ఇంకా ఇక్కడైతే అన్నీ సర్దేస్తూ ఉన్నాను కదా, యాపిల్ కావాలంటే ఇంకోటి ఉంది కట్ చేసింది తీసుకోపో అంటే నాకొద్దు అది అని చెప్పేసి వచ్చేస్తున్నాడు. ఇంకా ఇక్కడ మునక్కాయలు అయితే అలాగే పెడితే ఎండిపోతాయి అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టినా అలాగే ఎండిపోతాయి. ఇలా కట్ చేసుకొని ఒక కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఫ్రెష్గా ఉంటాయండి, ఒక 4 రోజులైనా ఉంటాయి. ఇంకా ఇలాగైతే సర్దేసుకుంటాను నేను వెజిటేబుల్స్. నేను అక్కడ వీడియో తీస్తున్నా అని చెప్పేసి ఇద్దరిద్దరండి, అది చూడండి ఎలా చేస్తున్నారు, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇలాగ సర్దేసుకుంటూ మీకు అయితే ఒక వీడియో షేర్ చేస్తాను చూడండి. సండే ఆఫ్టర్నూన్ ఏం జరిగిందంటే, నేను వంట చేసుకుంటున్నాను. మా హస్బెండ్కి పెట్టాను గోరింటాకు, తను పెట్టమంటే వద్దు గోడలకంతా పెట్టేస్తాను నేను పెట్టనంటే డబ్బా తీసుకొని చూడండి ఎంత ముద్దుగా కూర్చొని పెట్టుకుంటున్నాడో.
ఎంత బాగా పెట్టుకుంటున్నాడో చూడండి. క్యా కర్తే సఫీ కా బతా
बता सफी कौन रखे तुम्हें रख ले कौन तो रखे गट्टू बोलो అమ్మా.
బగారా రైస్ చికెన్ కోసం అలాగ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి తను ఆ పని చేస్తున్నాడు. హో గయా బతా अच्छा रख ले अम्मा, देख के रखल था बेट को।
का सफी हाथ बता, अब सभी बताओ।
अब हाँ ఇది मुझे बताओ।
का देखे
कुट्टी रखल से देख के तू हाथ बता, कुट्टी कुट्टी रख से देख कर रख ले।
हाँ हाथ धो लो हाथ।
చూశారు కదా ఎంత బాగా వేసుకున్నాడో. మన పెళ్ళికి వెళ్తున్నా కూడా అంతేనండి. నేను వేస్తా కొంత డిజైన్ ఆగు అంటే కాదు, నేనే వేసుకుంటా అని చెప్పేసి బాగా వేసుకున్నాడు. అసలు అందరం షాక్ అయినా తను చూసి, చాలా బాగా అయితే వేసుకున్నాడు.
ఇక్కడైతే రైస్ కూడా ఉడుకుతుంది.
ఇక్కడ వచ్చేసి బెండకాయ ఫ్రై అయితే రెడీ అవుతుంది.
సఫీద్రా
ఏ హాత్ బతా, హాత్ బతా. ఎమ్మటనే తీసేసాడు, కొంచెం సేపే పెట్టుకున్నాడు. మా హస్బెండ్ టీ షర్ట్ అయితే వేసుకున్నాడండి, లోపల బట్టలు ఉన్నాయి.
ఇంకా అలాగ ఇద్దరు మా హస్బెండ్ టీ షర్ట్లు వేసుకొని ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేసి అన్నం వండాను. ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసి దొండకాయ ఫ్రై, వైట్ రైస్ అయితే చేసాము. చికెన్ అయితే సాటర్డే ఇంట్లోనే ఉంటారు కదా పిల్లలు అని చెప్పేసి సాటర్డే అయితే తీసుకొని వచ్చారు. ఇంకా సాటర్డే మండే మార్నింగ్ దాకా అయితే చికెన్ తిన్నాము, ఎందుకులే ఇంకా చికెన్ అని చెప్పేసి నేను దొండకాయ ఫ్రై అయితే చేశాను. మార్నింగ్ అండి ఇది. ఈ మార్నింగ్ పిల్లలకి లంచ్ వచ్చేసి చింతపండు పులిహార చేశాను. ఇంకా ఫ్రూట్స్ అయితే వేసానండి, ద్రాక్ష, యాపిల్ అయితే వేసాను. చింతపండు అయితే మిగిలింది, ఇదైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను, ఇంకోసారి ఎప్పుడైనా కావాలి అన్నప్పుడైతే చేసుకోవచ్చు. ఇంకా స్కూల్కి వెళ్ళొచ్చానండి, పిల్లలు స్కూల్లో అయితే వదిలిపెట్టేసి వచ్చాను. చిన్నబాబుకి లేదు ఈరోజు, మర్చిపోయాను. సరే అని చెప్పేసి ఇంట్లోనే ఉంచేసాను. లంచ్ అది కట్టేశాను. ఆ తర్వాత తెలిసింది లేదు అని మెసేజ్. ఇంకా ఇక్కడైతే
వెళ్తూ వెళ్తూనే గిన్నెలు క్లీన్ చేసేసి కసు చిమ్మేసి వెళ్ళాను. ఎందుకంటే కుప్పతను సండే రాడు కదా, ఇంకా కుప్ప అంతా స్మెల్ వచ్చిద్ది. అట్లాగే ఒక్కోసారి తొందరగా వస్తారు, ఒక్కోసారి లేట్గా వస్తారండి మండే. అందుకని వెళ్తూ వెళ్తూనే అంతా క్లీన్ చేసుకొని వెళ్ళిపోయాను. ఇంకా వచ్చేసి బండలు అయితే తుడిచేస్తున్నాను. అంతా సర్ఫ్ డెటాల్ అయితే వేసి ఇంకా ఇల్లంతా ఇలా చల్లేస్తానండి. స్మెల్ అనేది ఉండదు. ఇంకా చల్లేసిన తర్వాత అంతా శుభ్రంగా అయితే తుడుచుకొని వస్తాను. ఇంకా పని అయితే కంప్లీట్ అయిపోయింది. నేను కూడా టిఫిన్ అయితే చేస్తున్నా అండి. ఇంకా మంచి కూర్చొని టీవీ చూస్తున్నారు. నేను టిఫిన్ చేస్తున్నాను, లంచ్ బాక్స్ తెచ్చుకోపో అంటే తను కూడా తెచ్చుకొని ఇంకా నాతో పాటు అయితే తింటున్నారండి. స్కూల్లో ఏ విధంగా తింటారో ఇంకా సేమ్ ఇంటి దగ్గర కూడా అట్లాగే తినడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా అలా నాప్కిన్ వేసుకొని బాక్స్ ఆ నాప్కిన్ మీద పెట్టేసుకొని తింటారండి. చాలా బాగా అనిపించిద్ది అలా తింటే.
क्या लेकर
నాప్కిన్ మర్చిపోయి వచ్చానని చెప్పేసి మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చాడు.
स्कूल में खाते दाल खाओ। అంతా ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఎంత క్లీన్ చేసినా పిల్లలు ఇంట్లో ఉంటే అంతే కదా, పాటు చేస్తూనే ఉంటారు. ఇంకా ఇక్కడైతే చూస్తూ ఉన్నారు చిన్నబాబు. క్యా హోతా? కిచెన్లో పని అయితే అయిపోయిందండి. వంట అయితే చేయాలి. దొండకాయ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. రాత్రి దొండకాయ ఫ్రై చేశాను కదా, కొన్ని దొండకాయలు అయితే మిగిలినాయి, పచ్చడి చేద్దాంలే అని చెప్పేసి ఉంచేసాను. గిన్నెలు అయితే స్కూల్కి వెళ్ళకముందే క్లీన్ చేసి వెళ్ళిపోయాను. ఇంక వచ్చి కసువు చిమ్మేసి అంతా తుడిచేసాను. క్యా కర్తే డ్రాయింగ్ కర్తే కర్లో ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడండి. పెదాలు చూడండి వేడికి. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయి మళ్ళీ కలుస్తాను.